రైతులకు నమస్కారము. నా పేరు సందీప్. నేను అనంతపురం జిల్లా టెక్నికల్ సేల్స్ మేనేజర్గా Valagro కంపెనీలో పనిచేస్తున్నాను. ప్రస్తుతం మనం వచ్చేసి అనంతపురం జిల్లా Uravakonda తాలూకా విడపనకల్లు మండలంలో వెంకటేష్ గారి కంది పంటలో ఉన్నాము. అన్న గత పదేళ్ల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. రెండే లాస్ట్ నిరుడు రెండు సంవత్సరాల నుంచి మన Valagro ప్రోడక్ట్స్ వాడుతున్నాడు. వాటి యొక్క పనితనం గురించి అన్న మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్కారం సార్.
మనము ఏ పంటలు వేస్తుంటామన్న?
మనమేం సార్, మిర్చి మూడు ఎకరాలు, కంది నా ఐదు ఎకరాలు సార్.
ఓకే. Valagro ప్రోడక్ట్స్ ఎన్నేళ్ళ నుంచి వాడుతున్నారు?
Valagro ప్రోడక్ట్స్ వచ్చేసేం సార్, ఈ సంవత్సరంతో వాడితే మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాలు.
అవును సార్.
నిరుడు ఏ పంటలో వాడారన్న?
నేడు పంటలో ఫస్ట్ టైంలో అంటే మిర్చి వేసిండు సార్, మూడు ఎకరాలు వేసింటే ఫస్ట్ మా మొక్కలు నాటినాక రాడిఫామ్ ఇచ్చిన, వేరు వ్యవస్థ బాగా వస్తుందని దానికి. ఆ తర్వాత దాంట్లో సైడ్ కొమ్మలు సైడ్ బ్రాంచెస్ బాగా రావాలని మళ్ళా ఎంసీ ఎక్స్ట్రా కొట్టినా. ఆ తర్వాత పూత వచ్చే టైంలోన పూతకి బాగా పనిచేస్తుంది అంటే ఎంసీ సెట్ కొట్టినాను, పూత అంతా బాగా సెట్ అయిపోయింది. మళ్ళీ పింజ ఏర్పడిన తర్వాత ఇంకా కాయ షైనింగు క్వాలిటీ గింజ లోపల విత్తనాలు అవన్నీ బరువుగా ఉండాలంటే ఈల్డాను కొట్టండి అని చెప్పినారు. ఈల్డాను కొట్టినాను, బాగొచ్చింది పంట, క్వాలిటీ గిల్టీ బాగొచ్చింది.
బాబు. తర్వాత ఏ పంటలో వాడారు?
మరి తర్వాత కందిలో వాడినాను సార్ నేను.
కందిలో ఏం వాడారన్న? కందిలో
కందిలో వాడింటే సార్ పూత దశలో ఎంసీ సెట్ కొట్టినాను సార్.
కందిలో
కందిలో పూత వచ్చినప్పుడు బాగుంటుందని దానికి కొట్టినాను. పూత దశలో ఎంసీ సెట్ కొట్టిన దానికి కాపు బాగా సెట్ అయింది. బాగా గింజ ఏర్పడే టయానికి ఈల్డాను కొట్టినాను. కాయ షైనింగ్ కానీ క్వాలిటీ గింజ క్వాలిటీ కానీ నాణ్యత కానీ బాగొచ్చింది సార్. ఎకరాకి ఏడున్నర క్వింటోళ్ళు వచ్చింది, దిగుబడి కానీ బాగొచ్చింది.
దిగుబడి కూడా బాగా తీసుకున్నారు.
నాలుగు నాలుగు ఎకరాలు వేసింటే ఏడున్నర క్వింటోల్ది ఎకరా వచ్చింది. మార్కెట్లో రేటు కానీ బాగా పోయింది, ఏడు వేల ఆరు వందలు పోయింది క్వింటోలు సార్.
బాబు. సరే. మరి ఈ సంవత్సరం కందిలో ఏం వాడాలనుకున్నారు?
కందిలో ఇదే పూత దశలో ఎంసీ చెట్టు కొట్టాను సార్. ఓ రౌండ్ మొన్న కొట్టినాను, ఆల్రెడీ కొట్టాను.
ఆల్రెడీ కొట్టేశారు. ఎలా ఉందన్న?
బాగుంది సార్, బాగుంది. పూత దశలో కొట్టిన దానికి బాగుంది, బాగొచ్చింది.
నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయాలని? నెక్స్ట్ స్ప్రే
నెక్స్ట్ బాగా పింజ గింజ ఏర్పడినాక మళ్ళీ ఈల్డాన్ని కొడతాను, ఈల్డాన్ని కొడతాను.
ఈల్డ్ అనే కొడతారు.
మరి
మరి మీరు మిగతా రైతులందరికీ కంది వేసుకున్న వాళ్ళకి
మిగతా రైతులు కానీ కొట్టుకోవచ్చు సార్. పంట దిగుబడి గిగుబడి బాగుంది, పంట గింట బాగా దిగుబడి బాగా వస్తుంది. అందరూ రైతులు కొట్టుకోవాల్సిన ముందు.
కందిలో ఇవి వాడడం వల్ల పెట్టుబడి ఏమన్నా పెరుగుతుందా అన్న మనకి?
పెట్టుబడి ఏం పెద్దగా పెరగటం లేదు సార్ నీకు. ఎట్లంటే ఇప్పుడు ఆ మందు కొట్టు ఈ మందు కొట్టు అంటారు, కానీ కాపులు సెట్ అయ్యేది కష్టము. నీరు నేను రెండేళ్ళ నుంచి వాడుతున్నా కదా, నేడు వాడినాను, నాకేం ఏం పెద్దగా పెట్టుబడి ఏం కనపడటం లేదు. ఎందుకంటే తక్కువ రేటు, బాగా పనితనం ఉంది. అదే అయిపోయినాక ఇది కానీ బాగుంది, కాయ షైనింగ్ కానీ లోపల గింజ శాతం కానీ బాగా క్వాలిటీ గిల్టీ కానీ మార్కెట్లో పోయే కానీ ఛాన్స్ ఉంది. నా పక్కలో వేరే వాళ్ళు కొట్టుకోకుండా నాకన్నా తక్కువ రేట్లో పోయింది వాళ్ళది, మంది బాగుపోయింది.
ఇవి వాడుకోవడం వల్ల మనకి దిగుబడి అనేది
దిగుబడి వస్తుంది, పెట్టుబడి తగ్గుతుంది నీకే.
క్వాలిటీ తోటి రేటు కూడా మంచి రేటు వస్తుంది
క్వాలిటీతో రేటు కానీ మంచి రేట్ వస్తుంది.
కదండి. మన వెంకటేష్ గారి మాటల్లోన ఈ మనం కంది పంటలోన పూత సమయంలోన ఎంసీ సెట్, గింజ పా నింపుకునే సమయంలోన ఈల్డాన్ వాడుకోవడం వల్ల అధిక దిగుబడి, అధిక రేటుతోటి మంచి లాభం పొందొచ్చు. కాబట్టి రైతులందరూ ఇవి తప్పనిసరిగా వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.